News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు కాపుల వీధి వంగవీటి మోహనరంగా విగ్రహం వద్ద ఆయన 77వ జయంతిని పురస్కరించుకుని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా మొదటి నుండి పెత్తందారులను కొట్టి కర్షక కార్మిక వర్గాలకు పెట్టాలి అనే వినాదంతో ముందుకు సాగారని, తద్వారానే ఆయన మరణించిన ఇన్ని సంవత్సరాలకు కూడా రాష్ట్ర ప్రజల హృదయాల్లో జీవించే ఉన్నారని అన్నారు. రంగా కేవలం ఒక వర్గానికి కొమ్ము కాయకుండా ప్రతి పేదవానికి, కర్షక కార్మిక వర్గానికి వెన్నుదన్నుగా ఉంటూ వారి అభ్యున్నతికి కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్, టీడీపీ పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, టీడీపీ పట్టణ సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, పట్టణ జనసేన వైస్ ప్రెసిడెంట్లు బెల్లపుకొండ పుష్పవతి, అబ్దుల్ షబ్బీర్, బీజేపీ మండల అధ్యక్షుడు మాట్ల చిన్ని, జనసేన టౌన్ సెక్రటరీ సాగర్, అచ్యుత పవన్, చెన్నాపరపు రాజా, గ్రంథి బాలాజీ, కాటం రాంబాబు, కనపర్తి అరుణ్, కొవ్వాడ బాలు, సజ్జల గంగాధర్, పోతుల సత్యబాబు, గంటా శ్రీనివాసరావు, భాస్కర్ల రాజారాం మోహన్ రాయ్, కూరగాయల శివ, అంజన్ కుమార్, అడ్డాల సాయి లక్ష్మణ్, గంటా శివ, గొల్లకోటి రాజేష్, జగతా రూపేంద్ర, మద్దిరాల చిన్న, పాట్నాల విష్ణుమూర్తి, బొడ్డు వీరేంద్ర చౌదరి మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
ప్రజల ఆశాజ్యోతిగా పెద్దవాడిని కొట్టి పేదవాడికి పంచిపెట్టే ఒక ఆలోచన విధానంతో సమాజంలో ఉన్నటువంటి రిక్షా కార్మికులకి, బళ్ళు నడుపుకుని పొట్టపోసుకునే వాళ్ళకి, కూలీ నాలీ చేసుకునే వాళ్ళకి నాయకుడిగా ఎదిగి వాళ్ళందరి సంక్షేమం కోసం పెద్దవాళ్లతోటి నిరంతరం పోరాటం చేసినటువంటి నాయకుడు వంగవీటి మోహన్ రంగా. అంతేకాదు, ఆయన ఎప్పుడూ కూడా ఏ ఒక్క వర్గానికో, ఏ ఒక్క కులానికో, ఏ ఒక్క మతానికో పరిమితమైన వ్యక్తి కాదు. ఆ రోజున వంగవీటి మోహన్ రంగా పేద ప్రజల పక్షపాతిగానే ఉన్నాడు తప్పితే ఏ కులానికి కొమ్ము కాసినటువంటి పరిస్థితి లేదు. కేవలం సమాజంలో నష్టపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ రంగా గారి దర్బారుకు వచ్చి ఆయన దగ్గర సమస్యల్ని పరిష్కరించుకునేటువంటి సందర్భాలు కోకొల్లలు. అటువంటి నేపథ్యంలో ఒక ప్రజా నాయకునిగా ఆయన ప్రస్థానం ముందుగా వార్డు స్థాయిలో ఎదిగి తర్వాత కార్పొరేటర్ అయి, ఆ తర్వాత 1985లో ఎమ్మెల్యేగా నెగ్గి ఆ రోజున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో.
ఎన్నో పేద ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాలని చేపట్టి శాసనసభ్యుడిగా సైతం అందరికీ ఉపయోగపడే విధంగా చేసినటువంటి ఆయన జీవితం చాలా గొప్పది. ఆయన ఇవాళ 77వ జయంతి. అంతేకాకుండా ఆయన జీవించిన కాలం చాలా తక్కువైనప్పటికీ కూడా ఇవాళ కూడా ఆయన జయంతి వర్ధంతి బాగా చేస్తున్నారు అంటే కారణం ఆయన ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చాలామంది ఇందులో ఉండుంటారు. చాలామంది ఆయన చనిపోయిన తర్వాత పుట్టిన వాళ్ళు, ఆయన చనిపోయిన తర్వాత 10 ఏళ్ల తర్వాత పుట్టిన వాళ్ళు అయి ఉంటారు. అయినప్పటికీ కూడా రంగా గారంటే ఒక హీరోయిజాన్ని చూస్తూ, రంగా గారంటే ఒక స్ఫూర్తి అనేటువంటి ఆలోచనతోటి ముందుకెళ్ళేటువంటి యువత చాలామంది మనం చూస్తూ ఉంటాం. అది ఎవరికో కానీ దక్కేటువంటి అదృష్టం కాదు. రంగా గారు మంచి చేయాలి, సమాజంలో పేద ప్రజలకు మంచి చేయాలని ఆలోచించాడు కాబట్టే ఆయనకి ఇంతమంది ఫాలోయింగ్ ఉంది. ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన్ని ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి వారి జీవితం ధన్యమైంది. తప్పనిసరిగా పేద ప్రజలకి సంక్షేమాన్ని అందించే విషయంలో రంగా గారి యొక్క స్ఫూర్తిని అందరూ తీసుకోవాలనేటువంటి మాటను కూడా తెలియజేస్తున్నాను. రంగా గారు రిక్షా కార్మికుడికి, అదేవిధంగా కూలీ నాలీ చేసుకుని పొట్ట పోసుకునే వాళ్ళకి ఏ రకంగా అండగా నిలబడ్డాడో, అదేవిధంగా ఖచ్చితంగా రాజకీయాల్లో ఉన్న మేము అందరం కూడా పేద ప్రజల పక్షాన నిలబడతామని, మీ అందరికీ న్యాయం చేసే వరకు కూడా ముందుకు వెళ్తామనేటువంటి మాటను తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన శివని, అదేవిధంగా అంజన్ కుమార్, వాళ్ళిద్దరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఒక టైంలో ఈ విగ్రహం పెట్టాలంటే, అంటే ఆ విగ్రహం పెట్టడం వెనకాల ఉన్నటువంటి చెప్పను, కానీ వాళ్ళు ఆ విగ్రహం పెట్టేటప్పుడు వాళ్ళకి ఇష్టమైన ఒక నాయకుడి విగ్రహాన్ని పెట్టేటప్పుడు వాళ్ళిద్దరూ ఎదుర్కొన్నటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య అధిగమించి వాళ్ళు అనుకున్న చోట అనుకున్న ప్రాంతంలో ఆ విగ్రహాన్ని పెట్టగలిగారు. వారు కోరిన మీదటే నేను ఇప్పుడు ప్రోగ్రాంలో లేకపోయినా కూడా నేను ఎందుకు వచ్చానంటే, ఒక పక్కన రమేష్ గారు, ఒక పక్కన శివ నాకు ఫోన్ చేసి మీరు దారిలో వెళుతూ ఒకసారి దండ వేసి వెళ్ళాలనేటువంటి మాట చెప్పారు. తప్పనిసరిగా వస్తాను. మీరు అంత కష్టం ఆ ప్రభుత్వం పెట్టిన ఇబ్బందుల నుంచి మీరు బయటపడి మళ్ళీ
మోహన్ రంగా. మళ్ళీ మీరు మళ్ళీ కావాల్సి రండి అమ్మ, మేము కొద్ది కొద్దిగా పెడుతున్నాం.
ఇంకోటి తెమ్మంటారా? అరే రూపు.
నువ్వు పక్కనే.